రాష్ట్ర మహిళలపై BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ ఖండించారు. కేటీఆర్ వ్యాఖ్యలపై మండిపడిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కేటీఆర్ జీర్ణించుకోలేకపోతున్నారని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా తన పద్ధతి మార్చుకోవాలని సూచించారు. మహిళలపై కేటీఆర్కు ఏమాత్రం గౌరవం లేదని మండిపడ్డారు. బేషరతుగా మహిళా సమాజానికి క్షమాపణ చెప్పాలని పంచాయతీరాజ్ మంత్రి సీతక్క డిమాండ్ చేశారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసుకోవచ్చంటూ కేటీఆర్ జుగుప్సాకరంగా మాట్లాడారని విమర్శించారు.
ఉచిత బస్సు ప్రయాణంలో మరి దాని గురించి మాట్లాడుతూ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి తీరు అత్యంత జుగుప్సాకరంగా, అసహ్యంగా కూడా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్స్ చేసుకోనియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లొచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి తెలంగాణ మహిళలకు ఈ రోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్ కు, అదే విధంగా BRS పార్టీకి ఉందని తెలియజేస్తా ఉన్నా.